వెయిట్ ఎక్కువ అయినప్పుడు. సో మనకి ఇది విడ్త్ ఎంత ఉంది లేకపోతే హోల్ పెద్దదా చిన్నదా దాంతో సంబంధం ఉండదు అనమాట. సో మనకి ఏంటంటే అది పెట్టుకుంటే ఏంటంటే స్టిఫ్గా ప్రాపర్గా మనకి ఇయర్ రింగ్ అనేది ఉంటుంది అనమాట. మనం వెనక పెట్టుకుంటే అది బాగుంటుంది. చాలామంది ముందును కూడా పెట్టేస్తారు, ముందును కాకుండా వెనక పెట్టుకుంటేనే చూడ్డానికి చాలా బాగుంటుంది అనమాట. ముందును పెట్టుకుంటే ఏంటంటే చూడ్డానికి బాగోదు. నేను ఇక్కడ వెనక్కి ఇలా పెట్టేసి ఇది పెడుతున్నా. ఎప్పుడు ఇయర్ రింగ్స్ పెట్టుకుంటున్నప్పుడు ఎంతమంది ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు, ఎప్పుడూ వెనక దిప్పలు పడిపోతూనే ఉంటాయి, వెతుక్కుంటూనే ఉంటాం మనం. సో ఎప్పుడు కూర్చొని పెట్టుకోము, హర్రి బర్రి పెడతా ఉంటాము. సో ఎప్పుడు పడిపోతూ ఉంటాయి. నేనైతే ఎవ్రీ టైం ఎక్స్పీరియన్స్ చేస్తాను అది. చూడండి వెనక దిప్ప పెట్టేసి నాకు వావ్, సీ this. So ఇవి గైజ్ ఇయర్ రింగ్స్, ఇలా ఉంది లుక్. ఎలా అనిపించింది? ఎంత క్యూట్ ఉందో కదా, చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్, సూపర్బ్గా ఉన్నాయండి. నాకైతే చాలా చాలా బాగా నచ్చినాయి. ఇవి అప్రాక్సిమేట్గా నేను ఒక 3 ఇయర్స్.